విలువైన గోల్డ్ ఆర్నమెంట్స్, కీలకమైన పత్రాలు భద్రంగా ఉంచాలనే ఉద్దేశంతో చాలా మంది బ్యాంకు లాకర్లను ఉపయోగిస్తారు. ఇంట్లో ఉంచితే చోరీ భయం ఉండటం వల్ల లాకర్లపై నమ్మకం పెరిగింది. అయితే లాకర్ కీ అనుకోకుండా పోతే ఏం జరుగుతుంది? బ్యాంకు వద్ద అదనపు కీ ఉంటుందా? అప్పుడు లాకర్ని ఎలా తెరుస్తారు? దీనికి పాటించే రూల్స్ ఏంటి? ఇలాంటి ముఖ్యమైన అంశాలన్నింటినీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా బ్యాంకు లాకర్లకు రెండు కీలుంటాయి. ఒక కీ కస్టమర్కి ఇస్తారు, మరొక కీ బ్యాంకులో ఉంటుంది. ఈ రెండు కీలు భిన్నంగా ఉంటాయి. లాకర్ను తెరవడానికి ఈ రెండు కీలు అవసరం. ఒకే కీతో లాకర్ను తెరవలేరు. అందువల్ల ఒక కస్టమర్ కీని పోగొట్టుకున్నప్పుడు దానిని తెరవడానికి ఏకైక మార్గం లాకర్ను పగలగొట్టడం. మరి అదెలా? ముందుగా మీరు మీ లాకర్ కీని పోగొట్టుకున్నప్పుడు మీరు వెంటనే ఆ బ్యాంకు శాఖకు వెళ్లి అధికారికంగా లెటర్ ఇవ్వాలి. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్లి లాకర్ కీ దొంగిలించారని ఫిర్యాదు చేయాలి. దాని కాపీని తీసుకోవాలి. ఆ తర్వాత బ్యాంకుకు వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేసిన లెటర్ను సబ్మిట్ చేయాలి. బ్యాంకు మీ నుంచి ఒక అండర్టేకింగ్ పొందుతుంది. పోలీసు ఫిర్యాదుతో పాటు ఆధార్ కార్డ్, పాన్ కార్డు వంటివి కూడా అడగొచ్చు. అది ఒకవేళ మ్యూచువల్ అకౌంట్ అయితే అకౌంట్ హోల్డర్స్ అందరూ బ్యాంకుకు వెళ్లి ఫిర్యాదుపై సంతకం చేయాలి. దీని తర్వాత లాకర్ను బద్దలు కొడతారు. ఈ పనికి బ్యాంకు ఒక టైంను కేటాయిస్తుంది. ఆ సమయంలో అకౌంట్ హోల్డర్ లేదా అకౌంట్ హోల్డర్స్ అందరూ తప్పనిసరిగా వెళ్ళాలి. అకౌంట్ హోల్డర్, బ్యాంక్ అధికారి సమక్షంలో ఒక నిపుణుడు లాకర్ను బద్దలు కొడతాడు. తర్వాత ఒక కొత్త లాకర్ను ఇన్స్టాల్ చేసి కస్టమర్కు కొత్త కీని ఇస్తారు. బ్యాంకు లాకర్ను పగలగొట్టడం నుంచి కొత్త లాకర్ను ఇన్స్టాల్ చేయడం వరకు అన్ని ఖర్చులను కస్టమర్ భరించాల్సి ఉంటుంది.